Hi friends, how are you? Welcome to Public News 9. ఈరోజు రాష్ట్రం అంతా చర్చించుకుంటున్నటువంటి ఒక ప్రసంగం ఒక నాయకుడి నోటి వెంట వచ్చింది. అదే AP CM YS Jaganmohan Reddy పులివెందుల్లో ఈరోజు నామినేషన్ వేశారు. నామినేషన్ వేసిన సందర్భంగా పులివెందులు నిర్వహించిన భారీ బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ప్రజల్లో చాలా కాలంగా వస్తున్నటువంటి చాలా చర్చలకు సమాధానం చెప్పారని చెప్పుకోవచ్చు. ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు కూడా సమాధానం చెప్పారని భావించవచ్చు. అదేవిధంగా ప్రజల్లో ఏవైతే అస్పష్టత కొరవడింది, కాస్త సీఎం జగన్మోహన్ దగ్గర నుంచి స్పష్టత కావాలి అని ఆలోచిస్తున్న కోరుకుంటున్నటువంటి అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్పష్టత వచ్చిందని చెప్పొచ్చు. ముఖ్యంగా కూటమికి సంబంధించి, ముఖ్యంగా ఏదైతే రాయలసీమకు సంబంధించి పులివెందుల వాళ్ళు వచ్చారు, కడప వాళ్ళు వచ్చారు, ఇతర ప్రాంతాల్లో తిష్ట వేశారు, రౌడీజం చేస్తున్నారు అన్నటువంటి విమర్శలు, అపవాదులు ఎక్కువగా ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో పులివెందుల అంటే, రాయలసీమ అంటే ఒక రకమైనటువంటి వేరే అభద్రతా భావాన్ని సృష్టిస్తున్నారు. కానీ రాయలసీమ అంటే సంస్కృతి, రాయలసీమ అంటే సంప్రదాయం, పులివెందుల అంటే అభివృద్ధి అని రాయలసీమకు సంబంధించినటువంటి గొప్ప విషయాలను చాలా పాజిటివ్గా రాష్ట్ర ప్రజల ముందు ఉంచడంలో సఫలీకృతమయ్యారని చెప్పొచ్చు AP CM YS Jaganmohan Reddy. అంతేకాకుండా ప్రస్తుతం ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించినటువంటి ప్రస్తుతం ఈ రాజకీయ రంగు పులుముకున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరీ ముఖ్యంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలైనటువంటి షర్మిల కావచ్చు, అదేవిధంగా వివేకానంద రెడ్డి కూతురు సునీత కావచ్చు, ముఖ్యంగా వివేకానంద హత్యకు సంబంధించి చేస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి కూడా చాలా ఘాటుగా దాటిగానే సమాధానం ఇచ్చారు AP CM YS Jaganmohan Reddy గారు అని చెప్పొచ్చు. హత్య ఎవరు చేశారో ప్రజలకు తెలుసు, దేవుడికి తెలుసు అని నిర్మోహమాటంగా హత్యలో ఎటువంటి సంబంధం లేని విషయాన్ని చెప్పగలిగారు. అదేవిధంగా అవినాష్ రెడ్డి వైపే అన్ని వేళ్లు చూపిస్తున్నటువంటి నేపథ్యంలో వివేక హత్యకు సంబంధించి అటు శర్మిలారెడ్డి కావచ్చు, ఇటు సునీతారెడ్డి కావచ్చు, అవినాష్నే ప్రధాన ముద్దాయిగా హంతకుడిగా చెప్తున్నటువంటి సందర్భంలో అవినాష్ రెడ్డి ఎవరో ఫోన్ చేస్తే మాత్రం అక్కడికి వెళ్ళాడు తప్ప అవినాష్ రెడ్డి నిరపరాధి కాబట్టే ఆయన వెనకేసుకుంటూ వస్తున్నాను, ఎంపీగా నిలబెట్టాను అని విమర్శకుల నోళ్ళు చాలా గట్టిగా మూయించే ప్రయత్నం చేశారు. అవినాష్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో వివేకానంద రెడ్డి హత్యలో సంబంధం లేదని పూర్తి స్పష్టత తన వైపు నుంచి ఇచ్చే ప్రయత్నం చేశారు. అది చాలా గట్టిగా కూడా చెప్పగలిగారు. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి ఏ విధంగా చేశారో ఒక పులివెందుల ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా ఒక విషయం చెప్తున్నాను. దేవుడు అవకాశం ఇచ్చాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించారు, గతంలో ఎప్పుడూ లేని అభివృద్ధి చేశారు, మరలా వస్తాను, మరలా అభివృద్ధి చేస్తాను విషయాన్ని కూడా చాలా ఘంటాపథంగా చెప్పగలిగారు. మొత్తానికైతే పులివెందుల్లో ఈరోజు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన బహిరంగ సభలో ఆయన ప్రసంగం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ప్రతి ఒక్కరు టీవీల్లో చూశారు అని చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈరోజు ప్రసంగం వైపు రాష్ట్రం మొత్తం ఎదురు చూసింది. ఆ ప్రసంగంలో ప్రజలకు ఏవైతే స్పష్టత కావాలో, తమ పార్టీ నాయకులు ఏదైతే ప్రజల్లో మరింత బలంగా ప్రతిపక్ష నాయకులు చేస్తున్న విమర్శలను తిప్పుకొడుతూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉందో, వాళ్ళకి కావాల్సిన ఆయుధాలను కావచ్చు, వారికి కావాల్సినటువంటి శక్తియుక్తులను కావచ్చు, వారికి కావాల్సినటువంటి ఘాటైన పదజాలాన్ని సైతం ఈరోజు AP CM YS Jaganmohan Reddy తన పార్టీ నేతలకు ఇచ్చారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు పులివెందుల్లో ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ నిర్వహించినటువంటి నామినేషన్ సందర్భంగా నిర్వహించినటువంటి సభ అయితే సక్సెస్. అంతేకాకుండా ఆయన ఈరోజు ఇచ్చిన ప్రసంగం వైసీపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం కలిగించిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. విజయానికి దగ్గరగా ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని రాజకీయ విశ్లేషకుల మాట. మరో అద్భుతమైన వీడియోతో కలుసుకుందాం. Thank you.